Guys, this is Bhuvi Chowdary. Please subscribe my channel Hayan Gardens. మనం ఈరోజు నాగర్ కర్నూలు దగ్గర ఒక తోటలో ఉన్నాము. సో దీంట్లో నేను వచ్చినప్పుడు ఏం కనిపించిందంటే నాకు, సో ఇది 1 వీక్ బ్యాక్ బాగా బ్లాక్ ఇష్యూ ఉందంటే ఇప్పుడు మాత్రం అంతా ఎల్లో ఇష్యూ అవుతుంది, అంటే నల్లి పడింది. ఈడనే కాదు అన్ని తోటల్లో కూడా నల్లి ఎఫెక్ట్ ఎక్కువ ఉంది. సో నల్లిని బాగా క్రాస్ చెక్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మామూలుగా దీనికి నల్లి మందులు ఉంటాయన్నమాట, ఆర్సైల్ అని. ఏ మందైనా కొట్టండి, కాదు, ఏ మందైనా కొట్టండి. సో దాన్ని వాడేటప్పుడు మాత్రం నల్లి మందులు ఉంటాయి, సింగిల్గా స్ప్రే చేసుకునేటట్టు ట్రై చేయండి నల్లి మందులు మాత్రం. సో కొన్ని చెప్తాను అన్నమాట. దాంట్లో కూడా హనాబీ కానీ, దమ్ము కానీ, మైటెక్స్ కానీ, ధనుకా వాళ్ళది ఉమైట్ కానీ, ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట ప్రాపిగేట్ కాంబినేషన్స్, అవి ఏవైనా కూడా వాడండి. సో దాంతోపాటు కూడా కలిపేటప్పుడు కూడా ఏది కలపద్దండి దీంట్లోకి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో నల్లి అనేది ఎట్లా రికగ్నైజ్ చేయొచ్చు అంటే, ఇగో ఆకు చూడండి, ఇట్లా ఆకు అనేది ముందుకు వెళ్ళిపోతుంది, ఇట్లా అంటే స్పూన్ షేప్లోకి వస్తుంది చూడండి, స్పూన్ షేప్లో నల్లిది ఏంటంటే ఈ నల్లిని మనం మధ్యాహ్నం పూటలే చూసుకోవాలి. సో ఈ ఏరియాలో వర్షం పడింది అంటే ఈ తెలంగాణలో వర్షాలు పడుతున్నాయి కాబట్టి బాగా మంచి వర్షం పడింది 2-3 రోజుల నుంచి. సో అందుకే పచ్చ గడ్డి అంతా పచ్చగా అయిపోయింది. సో అది కూడా నల్లి కూడా ఎక్కువైంది అనమాట. ఇగో చూడండి, ప్రతి ఆకు కూడా మామూలు ముందుకు స్పూన్ షేప్లోకి వచ్చింది, అంటే ఇట్లా ముందుకు వంగింది. సో ఇదేంటంటే ఒక 1 వీక్లోనే మొత్తం తోటంతా ఆక్యుపై చేస్తుంది. సో కొంచెం బాగా స్ప్రే చేసుకోవడం వేలు. మధ్యాహ్నం పూట 12 గంటలప్పుడైనా కొట్టండి అన్న మీకు ఎందుకంటే మీకేం గాలి ఏం రాదు, ఎందుకంటే చుట్టూ మామిడి చెట్లు ఉన్నాయి. కొంచెం చూడండి అంతా మామిడి చెట్లలోనే ఉంది ఇది. సో బాగానే ఉంది పంట, అంటే కొంచెం కాపే తక్కువ ఉంది, కొంచెం కాయలు కూడా ఎందుకంటే కొంచెం చిన్న సైజులోనే కలర్ వస్తున్నాయి, చూడాలి అది ఒకసారి. సో ఇది ఇష్యూ. నల్లి అయితే ఇక్కడ ఎక్కువ ఉంది, అందుకోసమే నల్లి గురించి వీడియో చేశాను. నల్లికి ఏ నల్లి మందు అయినా కొట్టచ్చు, బాగా పనిచేస్తాయి. సో దాంట్లో హనాబీను, మైటెక్స్, దమ్ము, సీజ్మేటు, ధనుకా వాళ్ళది ఉమైట్, ఇవన్నీ కూడా ఏదైనా ఒకటి స్ప్రే చేసుకోండి. లేకుంటే ఒబిరైన్ ఇంకా బాగా పనిచేస్తుంది, కొంచెం కాస్ట్లీ. సో అది కూడా చెక్ చేసుకొని మీరు స్ప్రే చేసుకోండి. అది guys, please subscribe my channel Hayan Gardens.